ప్రైజ్ లార్డ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలండి. సిగ్నేచర్ స్టూడియోలో మహేంద్ర గారు మన సాంబశివరావు గారిని ఇంటర్వ్యూ చేశారు. మీకు అందరికీ తెలుసు, మీరందరూ చూశారు. ఆ ఇంటర్వ్యూని మన లలిత్ కుమార్ గారు కౌంటర్ చేస్తా ఉన్నాడు. ఒకసారి ఆ యొక్క వీడియో క్లిప్పింగ్ చూద్దామండి.
నమస్తే సార్ అనాలా? ఇంకోలా కూడా అనొచ్చేమో మిమ్మల్ని. నమస్తే పాపి గారు.
నమస్తే.
పాపి గారు అన్న. పాపి కాదా మీరు?
నమస్తే పాపి గారు.
నేను పాపినే అంటారు మీరు.
మీరు కూడా పాపినని చెప్తున్నాయి, మీరు నమ్మే మీ గ్రంథాలు చెప్తున్నాయి.
ఎందుకు నేనెందుకు పాపిని?
అలా చెప్తున్నాయి, మీ గ్రంథాలు రాసి ఉంది.
ఎలా చెప్తున్నాయి చెప్పండి. నమస్తే గొర్రె గారు అని అంటారు. మీరేమంటారు?
అది అమర్యాదగా అలా పెట్టాలని అవసరం లేదో అనుకుంటాను.
దేవుడి పిల్లలం మేము అని అంటారు.
అవును అవును అవును, ఖచ్చితంగా.
దేవుని యొక్క గొర్రె పిల్లలం మేము అని అంటారు, కాదంటారా?
కానీ కోపం రావాల్సిన అవసరం లేదు, సందర్భాన్ని బట్టి ఉంటుంది అది.
కోపం ఎందుకు వస్తుంది మరి దానికి?
సందర్భాన్ని బట్టి మాట్లాడేటప్పుడు సాధు స్వభావం.
సరే, నన్ను పాపి అని అన్నారు, నేను ఎందుకు?
నమస్కారాలు.
మీరు పాపి అంటే అవును అన్నారు, మీరు ఎందుకు పాపి?
అవును, నేనే కాదు అందరు పాపులే, ఈ లోకంలో ఉన్న వాళ్ళంతా పాపులేనని ఇంక మీ గ్రంథాలు కూడా చెప్తున్నాయి.
ఆ బ్రదర్స్, ఇక్కడ సాంబశివరావు గారు పాపులు అనే విషయంలో మంచి ఆన్సర్ చేశారండి. హిందువులు కూడా పాపులే, హిందువులు కూడా ఎలాగో పాపులు అనేది నెక్స్ట్ వీడియోలో మనం చూద్దాము. లలిత్ కుమార్ గారు ప్రశ్న అడిగారు మనల్ని, దానికి జవాబుగా హిందువులు ఎలాగో పాపులో అనేది నెక్స్ట్ వీడియోలో చక్కగా వివరిస్తాను, నన్ను ఫాలో అవ్వండి. అయితే ఇప్పుడు క్రైస్తవుల్ని ఎక్కువగా గొర్రెలు గొర్రెలు అంటారు, ఒక ఊత పదం లాగా. వీళ్ళు బైబిల్ సరిగ్గా చదవలా. బైబిల్లో క్రైస్తవులని గొర్రెలుగా పోల్చారు, అలాగే సింహంగా పోల్చారు, అలాగే పాము వలె పోల్చారు, అలాగే పావురాల వలె పోల్చారు. చాలా రకాల పోలికలు అనేది బైబిల్లో మనకి కనపడతాయి. సరే, ఒక కేవలం గొర్రె అనే పదమే మాత్రమే తీసుకుంటా ఉన్నారు. సరే, వాళ్ళకి జవాబు చెబుదామండి. అలాగే హిందూ గ్రంథాల్లో కూడా జనాల్ని, ప్రజల్ని, కృష్ణుడు విశ్వసించే ప్రజల్ని, కృష్ణ భక్తులని కూడా గొర్రెలుగా సంబోధిస్తూ కృష్ణుడు మాట్లాడాడండి. ఆ సందర్భాలు మనం చెప్పి వీళ్ళకి జ్ఞానం పంచుదామండి. మరి వీళ్ళు అజ్ఞానంలో ఉన్నారు కదా, మరి అసతోమ సద్గమయ తమసోమ జ్యోతిర్గమయ అనే కాన్సెప్ట్లో ఖచ్చితంగా మనం వీళ్ళని వెలుగులో తీసుకురావాల్సింది ఉంది మనం. సరే, ఇప్పుడు హిందూ గ్రంథాలను చూద్దామండి. శ్రీమద్ భాగవత మహాపురాణము అండి. ఇది వ్యాస మూలము. వ్యాస భాగవతం అధ్యాయము 18, 1వ స్కందము, 43వ శ్లోకము. ఇక్కడ గమనించండి. చూడండి, తనయ భగవంతుడు తన అంశతో రాజుగా అవతరింపనిచో చోరులు మితిమీరుదురు, ఆ కారణమున లోకము రక్షణ లేనిదగును, క్షణములో తోడేళ్ల వలె గొర్రెల గుంపు వలె జనులు నశింతురు అని ఉందండి. అంటే భగవంతుడు రాజుగా అవతరించి వీళ్ళు రక్షించాలి అని చెప్తున్న సందర్భాల్లో రక్షకుడు లేకపోతే, ఇప్పుడు కాపరి లేకపోతే గొర్రెలు ఎలాగైతే నశించిపోతాయి, తోడేళ్ళు చేతిలో పడి గొర్రెలు ఎలా అయితే నశించిపోతాయో అలాగే కాపరి ఖచ్చితంగా ఉండాలి గొర్రెలకి. అలాగే మనుషులకు దేవుడు కూడా కాపరిగా అవతరించాలి అని మాట్లాడుతూ ఉన్నాడండి. అంటే ఒక ఉదాహరణ తీసుకుంటా ఉన్నాడు, ఒక ఉదాహరణలో పోలికలో మాట్లాడుతూ ఉన్నాడు. గొర్రెలు ఎలా అయితే కాపర్లు అయితే నశించిపోతాయో అలాగే గొర్రెల గుంపుల వలె జనులు నశింతురు, గొర్రెల గుంపుల వలె జనులు నశింతురు. అంటే గొర్రెలు ఎలా అయితే నశించిపోతాయో కాపరి లేకపోతే, అలాగే మనుషులు కూడా దేవుడు లేకపోతే, దేవుడు రక్షించకపోతే వాళ్ళని నశించిపోతారని ఒక పోలికలో మాట్లాడుతూ ఉన్నాడు. తర్వాత చూద్దాం, పోతన భాగవతం చూద్దాం నెక్స్ట్.
ఇది పోతన భాగవతం అని తిరుమల తిరుపతి దేవస్థానం ప్రచురణ. ఇందాకది గీతా ప్రెస్. ఈ శ్రీ మహాభాగవతం ప్రథమ స్కందము కనుక గమనిస్తే 482వ పద్యం అండి. ఇక్కడ గమనించండి, చూడండి ఇక్కడ ఏముంది? బాలక, ప్రభు అయిన కృష్ణుడు లేకపోవటం చేత లోకము పుష్టిని కోల్పోయి ఏపు చెడినది. ప్రజలు కాపరిలేని గొర్రెల వలె కడగండ్లకు లోనైనారు. దొంగలు దుండగులు విచ్చలవిడిగా చెలరేగినారు. ఇట్టి పరిస్థితుల్లో మహారాజు అందరినీ సమదృష్టితో ఎంతో సమర్థంగా పాలిస్తున్నాడు. ఏదో జరిగిన చిన్న తప్పిదానికి అయ్యో రాజును ఎందుకు శపించినావు? ఇక్కడ గమనించండి, ఇక్కడ ప్రజలు కాపరిలేని గొర్రెల వలె కడగండ్లకు లోనైనారు అనుంది. అంటే క్లియర్ కనపడుతుంది ఏంటంటే ప్రజల్ని గొర్రెలతో పోలుస్తా ఉన్నాడు, రాజుని కాపరితో పోలుస్తా ఉన్నాడు. అంటే ఒక పోలికలో భాగంగా ప్రజల్ని కూడా గొర్రెల్లాగా పోలుస్తా ఉన్నాడు. ప్రజలు అంటే ఇక్కడ కాన్సెప్ట్ ఏంటి, గొర్రెలు అంటే ఒక మేకని పోల్చరండి. మేక అనేది దానికి ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోద్ది, కాపరి మాట వినదు. మేక వెనకాల కాపరి పరిగెట్టాలి. కానీ గొర్రెకు వచ్చేసరికి గొర్రె వెనకాల మరి కాపరి వెనకాల గొర్రె వెళ్తుందండి. మేక వెనకాల కాపరి పరిగెడతాడండి ఎప్పుడైనా సరే. మేకలకి ముందు వెనకాల ఉంటాడు కాపరి ఎప్పుడైనా సరే. గొర్రెలకు వచ్చేసరికి కాపరి ముందు ఉంటాడండి. అంటే ఇక్కడ గొర్రెని ఎందుకు తీసుకుంటారంటే ఎక్కువగా గొర్రె అనేది కాపరిని విశ్వసిస్తుంది, కాపరి చెప్పినట్టుగా వింటది, కాపరిని ఫాలో అవుతూ ఉంటుంది అనమాట. అంటే విశ్వాసానికి సాదృశ్యంగా కాపరిని అంటిపెట్టుకొని కాపరి చెప్పినట్టు మాట విని విధేయత కలిగి ఉంటది అనే కాన్సెప్ట్లో భక్తులు ఎప్పుడు కూడా దేవుడికి విధేయత కలిగి ఉండాలి అనేది ఇక్కడ చెప్తున్న స్వభావం అండి. సరే, గుడ్డిగా నమ్మమని చెప్తా ఉన్నాడా అంటే గొర్రెలు సాధారణంగా ఎలా తీసుకుంటారు, గుడ్డిగా నమ్ముద్ది అంటారు. గొర్రె కసవాడిని నమ్మినట్టుగా అనే పదాలను వాడుతూ గుడ్డిగాని దాన్ని తీసుకొస్తారు. అది వేరు, మనం అలా ఉండమని చెప్పట్లా BIBLE, అలా ఉండమని చెప్పట్లా. ఎలా ఉంటుందో, ఎలా ఉండమని చెప్తా ఉందంటే గమనించండి, బైబిల్లో కేవలం క్రైస్తవులు గొర్రెలుగా మాత్రమే పోల్చలేదండి. బైబిల్లో క్రైస్తవుల్ని పాముల వలె అలాగే పావురాల వలె కూడా ఉండమని చెప్పి చెప్తా ఉంది. చూడండి, మత్తయి సువార్త 10వ అధ్యాయం 16వ వచనం, ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపునట్లు నేను మిమ్మల్ని పంపుచున్నాను గనుక పాముల వలె వివేకులను పావురం వలె నిష్కపటులై ఉండుడి. అంటే పాములు ఎలాగైతే ఇదిగో పాము అనేసి మనం అనే లోపల పాము ఇదిగో అని చెప్పి మనం అటు చూసి ఇటు చూసే లోపల ఉండదు పాము. పాముకు చెవులు లేవంటారు, కానీ అది అంత వివేకంగా ఉంటది. కాబట్టి అంటే పాము అనే పదం మన నోట్లో వస్తే చాలు, పాము అని దాన్ని మనం పసిగట్టామంటే చాలు, వెంటనే పరిగెట్టేస్తుంది, ఉండదు అక్కడ. అంత వివేకంగా ఉంటుంది. అంటే దాని చెవులు లేకపోయినా అంత వివేకంగా ఉంటుంది పాము. మరి అలా వివేకంగా ఉండాలి అంటే మనం ప్రమాదాలు కానీ ప్రతిదాన్ని పసిగట్టే విషయంలో కానీ వివేకంగా తెలివిగా ఉండాలని పాములతో పోలుస్తూ ఉన్నాడు. అలాగే పావురం వలె నిష్కపటంగా ఉండాలి. పావురం అండి చక్కగా అది మనం నమ్ముతుంది, మనతో పాటు ఉంటుంది, మనతో సహజీవనం చేస్తుంది, మనతో కలిసి జీవిస్తుంది. అది చాలా నిష్కపటంగా ఉంటుంది, మీకు అందరూ తెలుసు పావురం గురించి. కాబట్టి పావురంతో పోల్చాడు, అలాగే పాముతో కూడా పోల్చాడు. అలాగే మరి ఇక్కడ ఇదే వాక్యంలో మనకి గొర్రెలను అని ఉంది, తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు. సేమ్ మన భాగవతంలో చూసాం కదా, తోడేళ్ళు వచ్చి గొర్రెలను చంపుతాయి కాబట్టి కాపరి ఉండాలని చెప్పి మన భాగవతంలో చూసాం. అలాగే ఇప్పుడు కూడా బైబిల్లో కూడా చూస్తున్నాం, తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు.
అని ఉందండి. అంటే చూసారా, భాగవతంలో కూడా గొర్రెలను ఏ సందర్భంలో మాట్లాడాడు? తోడేళ్ళు ఉన్నారు, తోడేళ్ళు ఉంటారు కాబట్టి గొర్రెలకు కాపరు ఉండాలని చెప్పి మన భాగవతంలో చూసినట్లుగానే ఇక్కడ కూడా తోడేళ్ళ మధ్య గొర్రెలను పంపినట్లు అని చెప్తా ఉన్నాడు. అంటే కాన్సెప్ట్ అంతా ఒకటండి. కాన్సెప్ట్ అంటే గొర్రెల్ని జనాల్ని ఎందుకు పోలుస్తా ఉన్నారంటే వీళ్ళు కాపరిని ఫాలో అవ్వాలి, కాపర్లు ఉండాలి, వీళ్ళకి గొర్రెలు కాపర్లు ఉండాలి, కాపర్ నాయకత్వం ఉండాలి అనేది కాన్సెప్ట్ అన్నమాట. కాబట్టి ఇది గొర్రెలు అంటే విశ్వాసానికి సాదృశ్యంగా మనం తీసుకోవాలి, అంతవరకే తీసుకోవాలి తప్ప వేరేగా తీసుకోకూడదు. అలాగని కషాయవాడిని నమ్మినట్టుగా మనం ఎవరిని పడితే నమ్మకూడదు. అందుకని చెప్తున్నాను, పాము వలె ఉండమని చెప్తున్నాడు. మళ్ళీ ఎవరు పడితే ఏ దేవుని పడితే ఆ దేవుడిని నమ్మటమే కానీ, ఎవరిని పడితే వాడిని ఫాలో అవటమే కానీ, మనకన్నా ఆదర్శమూర్తి అయినటువంటి దేవుడిని ఫాలో అవ్వాలి, పరిశుద్ధులైన దేవుడిని ఫాలో అవ్వాలి కదా. గొర్రెలాగా ఫాలో అవ్వకుండా పాముల వలె ఉండమని చెప్తున్న సందర్భం అనమాట. కాబట్టి అలాగే గొర్రెలాగా ఉండకుండా పాము వలె వివేకం కలిగి ఎవరు పరిశుద్ధ దేవుడో ఎవరు మంచి దేవుడో మనం వాళ్ళని పసిగట్టి మనం వాళ్ళ చుట్టూ వాళ్ళని మనం ఫాలో అవ్వాల్సింది ఉందండి. కాబట్టి హైందవులు ఆలోచించాలి ఈ సందర్భంలో. తర్వాత అండి, కేవలం గొర్రెతోనే కాదు పాముతోటి అలాగే పావురంతో పోల్చమని చెప్పిన సందర్భాలు చూసాము. అలాగే చూడండి, మనకి బైబిల్లో ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 5వ వచనం ఇక్కడ చూడండి, యేసుక్రీస్తు వారిని యూదా గోత్రపు సింహంగా పోల్చారండి. సింహం వాళ్ళ యేసుక్రీస్తు వారు సింహం వంటి వాడు, నాయకుడు. సింహం అంటే నాయకుడు అనమాట. ధైర్యంగా ఉండేవాడు, నాయకుడుగా ఉండేవాడు. నాయకత్వంకి వచ్చేసరికి యేసుక్రీస్తు వారిని నాయకుడిగా పోల్చారు యూదా గోత్రపు సింహంగా. అలాగే మనకి చూడండి, మనకి యేసుక్రీస్తు వారిని ఫాలో అయ్యేవాళ్ళు, ఆయన పిల్లలైనటువంటి వాళ్ళు ఎలా ఉంటారంటే చూడండి, అది కూడా వాళ్ళని కూడా యేసుక్రీస్తు ఫాలో అయిన క్రైస్తవులు కూడా ఎలా పోల్చబడింది అంటే సింహంలాగా పోల్చబడింది. చూడండి, ఎవడును తరమకుండానే దుష్టుడు పారిపోను. ఇది సామెతల గ్రంథం 28వ అధ్యాయం 1వ వచనం. నీతిమంతులు సింహం వలె ధైర్యముగా ఉందురు. యేసుక్రీస్తు వారు ఆ సత్యము జీవము మార్గము కదా, ఆయన ఫాలో అయ్యే వాళ్ళు సత్యంగా జీవించాలి, నీతిమంతులుగా జీవించాలి. నీతిమంతులైన వాళ్ళు ఎలా ఉంటారంటే సింహం వలె ధైర్యంగా ఉంటారు. అంటే సింహంతో పోలుస్తా ఉన్నారు నీతిమంతులని. అలాగే చూడండి, ఆదికాండం 49వ అధ్యాయం 9వ వచనం, వచ్చితివి సింహం వలెను గర్జించుచు ఆడసింహం వలెను అతడు కాళ్ళు ముడుచుకొని పండుకొనెను, అతని లేపువాడెవడు. ఇక్కడ వ్యక్తులను ఎలా పోలుస్తా ఉన్నారు? సింహంతో పోలుస్తా ఉన్నారు. అంటే బైబిల్లో కేవలం గొర్రెతోనే కాదు, పాములతో పోల్చారు, పావురాలతో పోల్చారు, సింహాలతో పోల్చారు. యేసుక్రీస్తు వారి సింహం అని కూడా చెప్పబడతా ఉంది. కాబట్టి ఈ విధంగా పోలికలు అంటే సందర్భానుసారంగా అక్కడ మనం సపోజ్ విధేయులుగా ఉన్నాం అనుకోండి, దేవుడు చెప్పినట్టుగా వినుకుంటూ ఆయన ఫాలో అవుతూ ఆయన చెప్పినట్టు నడుచుకోవడం అనేది గొర్రెతో స్వభావంగా మనం పోలుస్తా ఉన్నాం. అలాగే ఎవరిని పడితే వాళ్ళని నమ్మకూడదు అని చెప్పిన దాని దగ్గర పాము వలె మన వివేకంగా ఉండాలి. అలాగే నిష్కపటంగా సాత్వికంగా ఉండాలి, పావురం వలె ఉండమని పోలుస్తా ఉన్నాడు. అలాగే నాయకత్వ లక్షణాలు కలిగి దేవుడిలాగా ఆయన కాపరి కింద ఉన్నటువంటి మనం దేవుడు సింహం ఉన్నప్పుడు ఆయన పిల్లలుగా సింహంగా మనం ఉండాలి. రేపు పొద్దున రాబోతున్న దినాల్లో క్రైస్తవులు ఆ రాజ్యపాలన చేసే వాళ్ళుగా ఉన్నారు. రాజులని యాజక సమూహం ఉంది, వీళ్ళు కూడా సింహం పిల్లలు సింహమే అవుతారు. కాబట్టి దేవుని పిల్లలైన మనం, దేవుని పిల్లలైన మనం, దేవుని కుమారులం కదా, మనం కూడా సింహమే అనమాట. కాబట్టి అలాగే సింహాలతో కూడా పోల్చడం జరిగింది. ఇలాగ బైబిల్లో అనేక విధాలు పోలిస్తే కేవలం గొర్రె అనే పదమే మాత్రమే ఈ మతోన్మాదులు తీసుకున్నారనమాట. మరి ఖచ్చితంగా క్రైస్తవులు గొర్రెలు అన్నప్పుడు ఖచ్చితంగా సేమ్ పోలిక తోడేళ్ళు గొర్రెల కాన్సెప్ట్లో భాగవతంలో కూడా సేమ్ పోలిక ఉంది. హైందవులు కూడా, హైందవ ప్రజలను కూడా కృష్ణుడు ఏం పలుకుతా ఉన్నాడు? గొర్రెలుగా పోలుతా ఉన్నాడు. వాళ్ళకి కాపరు ఉండాలి, వాళ్ళ ఆపదలో ఉన్నప్పుడు దేవుడు అవతరించి వాళ్ళని రక్షించాలి అని చెప్పి ప్రజల్ని గొర్రెలతో పోలుస్తా ఉన్నారు. కాబట్టి ఈ కృష్ణుడు అవతారాలు తీసుకున్న, ఏ దేవుడు అవతారం తీసుకున్నా సరే రక్షించడానికి పుడతా ఉన్నాడు కదా. మరి అప్పుడు ఆ రక్షకుడి చేతిలో, ఆ రక్షకుడి కింద ఉన్నటువంటి వాళ్ళ ప్రజలు ఎవరైతే ఉన్నారో, కృష్ణ భక్తులే కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా గొర్రెలతో పోలుస్తా ఉన్నారు వ్యాస భాగవతం ప్రకారంగా. కాబట్టి కృష్ణ భక్తులే కానీ హైందవ దేవుళ్ళు అవతారం తీసుకుని మిమ్మల్ని రక్షిస్తున్నాడు కాబట్టి మిమ్మల్ని గొర్రెలుగా ఉన్న మిమ్మల్ని రక్షించడానికి మీ దేవుడు పుట్టాడు అని చెప్పి ఈ గ్రంథాలు చెప్తాను. కాబట్టి మిమ్మల్ని కూడా గొర్రెలు అని అనొచ్చు. కానీ మేము అలాగ అవివేకంగా అజ్ఞానంగా మాట్లాడటకి మీకు లాంటి వాళ్ళం కాదండి. అది ఒక పోలికగా తీసుకోవాలి, అలంకారిక భాషగా తీసుకోవాలి తప్ప నిజంగా అక్షర రూపంలో తీసుకోకూడదు. నిజంగా గొర్రెలు కాదు, మనుషులం కదా. కాబట్టి మనం గ్రంథాలు చదివేటప్పుడు పోలికలు తీసుకోవాలి. సందర్భానుసారంగా ఉన్నటువంటి ఆ గొర్రె అనే పదాన్ని తీసుకుంటున్నారు తప్ప పావురాన్ని, అలాగే సింహాన్ని, అలాగే పాముని ఇవన్నీ తీసుకోవట్లే. ఇంకా చాలా పోలికలు ఉన్నాయి. మన వీడియోలు ఎంత దృష్ట్యా తగ్గించి మాట్లాడుతా ఉన్నాం. కాబట్టి ఇది విషయము. ఈసారి ఎవరైనా కనుక మాట్లాడితే ఈ స్క్రీన్ మీద కనిపించినటువంటి ఏదైతే వ్యాస భాగవతం అలాగే పోతన భాగవతం ఏదైతే ఉందో అవి కోడ్ చేస్తూ, అరే బాబు మమ్మల్ని గొర్రెలు అంటున్నారు, హిందూ గ్రంథాల్లో కూడా గొర్రెలు అని రాస్తున్నారు, మీరు గొర్రెలు అని చెప్పి మాట్లాడాలి అని చెప్పి నేను చెప్తా ఉన్నాను. ఇంకా గట్టిగా మాట్లాడితే మన గొర్రెలు అంటే ఒకటే షార్ట్ కట్గా వీళ్ళు బర్రెలు అని చెప్పి అనొచ్చు అనమాట. ఎందుకంటే వాళ్ళు లేచిన కానీ మరి గోమూత్రం తాగుతారు, గోపేడలు తోలుతూ ఉంటారు. కాబట్టి అది గోపంచకం అని చెప్పి వాళ్ళు చాలా పవిత్రంగా భావిస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళు అలాగే గోవుని వాళ్ళు మాతగా పూజిస్తారు, గోవు మాతగా పూజిస్తారు, గోవుని వాళ్ళు దేవతగా పూజిస్తారు. కాబట్టి మరి గోవు పుత్రులు కదా వాళ్ళు, మరి గోపుత్రులు కాబట్టి మన గోవులు అనొచ్చు, లేదా బర్రెలు అని కూడా అనవచ్చు అనమాట. ఇప్పుడు మన గొర్రెలు అంటే మనం గొర్రెలు అన్నంత మాత్రం మనం తక్కువ చేసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళకి అజ్ఞానంగా మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి వాళ్ళకి ముద్దుగా మాట్లాడుతున్నారు, మనం ముద్దుగానే సమాధానం చెప్పాలి. కాబట్టి గోవులు మన గొర్రెలు అన్నప్పుడు వాళ్ళని బర్రెలు అని చెప్పానండి. ఎందుకంటే వాళ్ళకి దేవత కాబట్టి, వాళ్ళు దేంట్లోనే దేవతను చూస్తారు కాబట్టి ఆ దేవత పిల్లలు కాబట్టి మనం బర్రెలని మాట్లాడినా దాంట్లో తప్పులేదని నాకు అభిప్రాయము నాకు అనిపిస్తుంది. ఇది విషయం మిత్రులారా, మీకేమనిపిస్తుందో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అందరికీ వందనాలు. Thank you. Praise Lord.